కాకినాడ సెజ్ కోసం అమలాపురం నియోజకవర్గాల్లో దాదాపు పదివేల ఎకరాలు సేకరించారు అధ్యక్ష. ఇందులో రెండు వేల నూట ఎనభై ఎకరం అదనంగా సేకరించారని గుర్తించి వాటిని రైతులకు తిరిగి అందజేయాలని నిర్ణయించారు అధ్యక్ష. రైతులు అనేక పోరాటాలు చేసిన తర్వాత ఇరవై ఇరవై ఒకటిలో ఈ భూములను తిరిగి రైతులకు వాపస్ చేయాలని జీవో కూడా రిలీజ్ చేశారు అధ్యక్ష. తొమ్మిది వందల తొంభై ఒక్క ఎకరానికి మాత్రమే రిజిస్ట్రేషన్ జరిగినాయి అధ్యక్ష. ఇంకా ఒక వెయ్యి నూట ఎనభై ఎనభై తొమ్మిది ఎకరాలు ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క రైతులకు చెందిన అధ్యక్ష. ఇవి ఇంకా రిజిస్ట్రేషన్ జరగలేదు అధ్యక్ష. పొజిషన్ అయితే వచ్చింది కానీ రిజిస్ట్రేషన్ లేకపోవడం వల్ల వారికి రైతు బంధు పథకం లాంటివి ఏమీ అందట్లేదు అధ్యక్ష. అదేవిధంగా అవసరం కోసం అమ్ముకోవాలన్నా రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష, తక్షణం ఈ భూములను రైతులకి రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.